రోగులకు కేవలం ఆర్ఎంపీలు, పీఎంపీలు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని, లేని పక్షంలో అట్టి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ పేర్కొన్నారు. ఆర్ఎంపీలు, పీఎంపీలు వారి వద్దకు వచ్చే రోగులకు అధిక మోతాదులో యాంటీబయోటిక్ ఇంజెక్షన్లు, సెలైన్లలో ఇంజెక్షన్లు, ఇతరత్ర మందులు చికిత్సలు నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు. ఇటువంటివి చెయ్యరాదని హెచ్చరించారు.
నంద్యాల జిల్లా ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. వైద్య ఆరోగ్య శాఖ తరఫున ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే ప్రజల నుంచి కూడా కొన్ని ఆ, అంటే మామూలుగా కంప్లైంట్లు అనేవి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్స్ కూడా ఈ ప్రైవేట్ ప్రాక్టీస్ చేయడము, అందులో భాగంగా వాళ్ళు ముఖ్యంగా ట్రీట్మెంట్ కూడా పెద్దగా అంటే సెలైన్ బాటిల్ ఎక్కించడము, హయ్యర్ యాంటీబయాటిక్ ఉపయోగించడము, తద్వారా ప్రజల ప్రాణాలతో చెలగాటం అది జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకు మా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ నుంచి కూడా స్ట్రిక్ట్గా వచ్చే ఇన్స్ట్రక్షన్స్. పిఎంపీ కానీ అంటే ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీస్ కానీ, తర్వాత ఆర్ఎంపీ రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీస్ వాళ్ళు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకుని ఉండాలి ఒకటి. రెండోది, వాళ్ళు పరిమితం ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలి. ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సెలైన్ బాటిల్ ఎక్కించడము, హైయర్ యాంటీబయాటిక్ ఉపయోగించడం, వితౌట్ ప్రిస్క్రిప్షన్ మందులు ఇవ్వడము, కొందరు మెడికల్ షాపులు కూడా మెయింటైన్ చేస్తూ ఆ, చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టేసి స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ స్టేట్ నుంచి ఉన్నాయి. కాబట్టి మేము కూడా మా డాక్టర్లకు, అలాగే పిహెచ్సిలో పనిచేసే చేసే డాక్టర్లకు అందరికీ కూడా మేము ఇమీడియట్గా ఇచ్చి ఉన్నాము ఇన్స్ట్రక్షన్స్. కాబట్టి దయచేసి ఆ, అందరూ కూడా ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్స్ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు కానీ రిజిస్టర్ చేసుకొని మీరు, కానీ మీ ట్రీట్మెంట్ ఫస్ట్ ఎయిడ్ మాత్రం ఇవ్వాలి. వాళ్ళకి ఎటువంటి ఆ, పెద్ద అనే ట్రీట్మెంట్స్ మనం కొన్ని చోట్ల మొదలు ఆపరేషన్ చేయడము, తర్వాత కొన్ని చోట్ల ఫైల్స్ని ఆపరేషన్ చేయించడము, ఆ, ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద కూడా కొంచెం దృష్టి పెట్టి ఫ్రీక్వెంట్గా దాడులు చేయడానికి సిద్ధంగా టీంలు ఏర్పాటు చేశాము. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా మీరు ఆ, ప్రజలందరూ కూడా క్వాక్స్ దగ్గరికి వెళ్ళడం కానీ, లేకపోతే ఈ టి- మంచిగా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది ప్రజలు కూడా పాటించాలి. అలాగే ఆ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ కూడా ట్రీట్మెంట్ అనేది జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ మాత్రమే ఇవ్వాలి. వాళ్ళు మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫస్ట్ ఎయిడ్ మాత్రమే ఇవ్వాలి. సో లేకపోతే మేము ఆ తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.